హాయ్ అండి, బెల్లం తయారీ విధానం చూద్దామా? ఇది నేను మా అత్తయ్య గారి ఊరు ప్రకాశం జిల్లా దొడ్డవరం వెళ్ళినప్పుడు ఆ ఊరికి దగ్గరలో తూర్పు గంగవరం అనే ఊరు వెళ్ళే దారిలో ఉందన్నమాట ఈ చెరుకు ఫ్యాక్టరీ. సరే అని ఆగి సరదాగా వీడియో తీసుకున్నానండి. అయితే ఇందులో మీరు బెల్లం మంచిదా తాటి బెల్లం మంచిదా అంటే తాటి బెల్లానికే నా ఓటు వేస్తానండి. ఇక బెల్లం తయారీ విధానంలోకి చూద్దామండి. వీరికి ఈ ఫ్యాక్టరీ పక్కనే వాళ్ళు ఒక చేను వేసుకున్నారనమాట. అందులోనే ఈ చెరుకు కూడా పండిస్తున్నారు. అలా చెరుకు కట్ చేసుకుని వచ్చి ఆ మిషన్లో వేయగానే అది అంతా వచ్చి ఒక కంటైనర్లోకి ఆ రసం అంతా వస్తుంది. తర్వాత దాన్ని ఫిల్టర్ చేస్తారనమాట. ఇక త్రీ ఫోర్ పెద్ద పెద్ద బిగ్ కంటైనర్స్ ఉన్నాయండి. వాటికి మాత్రం కింద నుండి అడుగు నుండి మంట వేస్తారు. ఏ చెత్తతో అంటే ఇది మనం చెరుకు రసం ఏదైతే తీసామో అది అంతా ఎండబెడతారు కదా, అదే చెత్తని కిందకి వేసి అందులో నిప్పు పెడతారనమాట. తర్వాత ఈ కంటైనర్లో ఆ రసం అంతా వెళ్ళిన తర్వాత ఆ రసంలో ఉన్న చెత్త అంతా బయటికి రావడానికి కోసం సూపర్ ఫాస్ఫేట్ అనే కెమికల్ని యాడ్ చేస్తారనమాట. ఇది ఎంత ఎక్కువ వేస్తే అంత బాగా ఆ నురగ ఆ మట్టి అంతా బయటికి వచ్చేసి ఆ చెత్త అంతా బయటికి పోయిద్ది అనమాట. తర్వాత సోడియం హైడ్రోజన్ సల్ఫేట్ అనేది వేస్తారు, ఎందుకంటే కలర్ రావడానికి. చాలామంది అంట ఎల్లోగా బెల్లం లేకపోతే తినడం లేదంటండి. ఎందుకంటే మనం కంటికిచ్చిన ప్రాధాన్యం కడుపుకు కూడా ఇవ్వం కదా, అందుకనే అనమాట. సో అందుకనే చాలామంది ఇలా తయారు చేస్తున్నారు అనమాట. తర్వాత ఆముదాన్ని అలాగే ఒక పాతిక కేజీల షుగర్ని కూడా వేస్తారు. ఆముదాన్ని వేసిన తర్వాత అది కొంచెం గడ్డగా అలాగే లిక్విడ్గా అవడానికి, అలాగే షుగర్ వేయడం వల్ల ఏమవుతుందంటే గట్టిగా కట్ గట్టిగా పేర్చినట్టు చెక్కు కట్టడానికి అనమాట. సో మొత్తానికి అలా అచ్చులుగా పోసుకొని అలా టర్న్ చేయగానే ఒక అరగంటకి ఆ అచ్చులు గట్టి పడిపోతాయి. తర్వాత వాటిని ప్యాక్ చేసేసేసి చక్కగా ఇక్కడ పక్కనే ఉన్న మన షాప్స్కి వేసేస్తారనమాట. ఇవి కూడా ఎప్పటి అప్పుడు అమ్ముకుంటారనమాట. అమ్ముకోకపోతే ఇవి నిల్వ ఉన్నాయి అంటే మళ్ళీ రీసేల్ అవ్వడం కష్టం అనమాట. సో ఇదండి బెల్లం తయారీ విధానం.